సమాజం ట్రెండ్ని మనం అబ్జర్వ్ చేస్తున్నాం కదండి. విడాకుల్లో అసలు ఎన్ని బాధలంటే అన్ని బాధలు ఉన్నాయి. ఈ విడాకులు ఇవ్వక చంపేసుకునే వాళ్ళు కొంతమంది అయితే, విడాకుల్ని అడ్డు పెట్టుకొని పీడించి పిప్పి చేసేసే వాళ్ళు కొంతమంది. రీసెంట్గా వచ్చిన తీర్పు సుప్రీంకోర్టు తీర్పు, దానికి ముందు హైకోర్టు తీర్పు కూడా వచ్చింది. ఏంటి అనేది చూద్దాం. చాలా చాలా ఉపయోగపడతాయండి ఇలాంటి తీర్పులు. ఈ మధ్యకాలంలో తెలుసు కదా విడాకులు సమస్య ఎంత దారుణంగా ఉంది, మగవాళ్ళని ఆడవాళ్ళు ఎంత బాగా పీడిస్తున్నారు అనేది అందరూ కాదు, చాలా కొద్ది మంది గురించి. పంజాబ్ హర్యానా హైకోర్టులో ఒక కేసు వచ్చిందండి. ఆ కేసులో ఆ భర్త అంటే భార్య నన్ను చాలా ఇబ్బంది పెడుతోంది, హింసించేస్తోంది, ఇక మామూలుగా కాదు, ఆ రాక్షసి నుంచి నాకు బయటపడే మార్గం చూపించండి అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న క్లిప్పింగ్స్ ఉంటాయి చూడండి. I mean phone record చేస్తే క్లిప్స్ ఉంటాయి కదా, వాయిస్ క్లిప్స్, అవి ప్రొడ్యూస్ చేశాడండి. ఆ హైకోర్టు తిట్టింది, అరే బాబు ఇవి పర్సనల్ కింద వస్తాయి, ఇవి ప్రొడ్యూస్ చేయకూడదని. అలాగే అమ్మాయి కూడా వాదించింది, ఇది ఇద్దరి మధ్య సంబంధించిన విషయం, ఇది నా ప్రాథమిక హక్కులకి భంగం కలిగించినట్టు ఇవి చేస్తే కనుకంటే హైకోర్టు ఒప్పుకుంది. కానీ అతను వదిలిపెట్టకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళాడండి. సుప్రీంకోర్టు 2 రోజుల కిందటే ఒక తీర్పు ఇచ్చిందండి. ఓకే, అది కన్సిడర్ చేస్తాం, కానీ ఒకరి వాయిస్ని ఇంకొకళ్ళు రికార్డు చేసేదాకా, అదేనండి కాల్ రికార్డింగ్స్ చేసేదాకా వ్యవహారం వచ్చిందంటే అంటే ఇక ఆలోచించాల్సిందే, ఆ పరిస్థితి రాకూడదు. ఇక్కడ ఈ కేసులో పర్టికులర్గా ఈ కేసులో ఇవి కన్సిడర్ చేస్తాము అని ఆ అమ్మాయి ఏదైతే మాట్లాడిందో, ఆ అమ్మాయి చాలా దారుణంగా బెదిరించడం, భయపెట్టడం ఇలాంటివి చాలా చేసి ఉంటుంది ఇతన్ని. అవన్నీ కూడా కన్సిడర్ చేసి కోర్టు విని విడాకులు మంజూరు చేసిందండి. ఇక్కడ కొంతమంది విమర్శిస్తూ ఉంటారు, ఇదేంటి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి చేయొచ్చా అని కొంతమంది అంటే, ఇక్కడ న్యాయం ధర్మం అనేది ఒకటి ఉంది, అవతల మనిషి ఇబ్బంది కూడా ఉంది కాబట్టి సుప్రీంకోర్టు దాన్ని కన్సిడర్ చేసిందండి. మిగిలిన వాళ్ళు ఇది చేయమని కాదు నా ఉద్దేశం, కానీ ఇలాంటి కేసుల్లో ఈ ఇబ్బంది ఉన్నప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మధ్య పీడించేస్తున్నారు, వేధించేస్తున్నారని కొంతమంది చనిపోతున్నారు. అది ఇటు ఆడవాళ్ళు కావచ్చు, అటు మగవాళ్ళు కావచ్చు అండి. ఆ ఇబ్బంది ఉన్నప్పుడు ఇలాంటివి పెట్టుకోవటంలో తప్పేమీ లేదు అని ఒక రకంగా కోర్టు చెప్పినట్టే. అంటే కన్సిడర్ చేస్తాం, ఇక్కడ కన్సిడర్ చేశారు అంటే మిగిలిన కేసుల్లో కూడా కన్సిడర్ చేస్తారు కదా. సో మరి ఈ రకమైన ఇబ్బంది చాలా కొద్ది చోట్ల ఉంటుంది. ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతుందండి, విడాకుల రేటు కూడా పెరుగుతుంది. అది కూడా సమర్థనీయం కాదు. జనరల్గా కోర్టులు ఎంతో ఆలోచించి ఎవరు వెళ్ళినా కానీ 6 నెలలు ఆగి మళ్ళీ రండి అని చెప్తాయి చూడండి, అంటే సర్దుకుంటారేమో, ఇద్దరు కలిసిపోతారేమో అనే ఉద్దేశంతో. కానీ ఇక మరీ ఘోరంగా ఉన్నప్పుడు, తీవ్రంగా ఉన్నప్పుడు ఇదిగో ఈ కాల్ రికార్డింగ్స్ లాంటివి కూడా ఉపయోగపడతాయని చెప్పడం ఈ తీర్పు ఉద్దేశం. సో ఇది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో కూడా చెప్పండి. మీ వాళ్ళకు కూడా మర్చిపోకుండా షేర్.